నిన్న అత్తయ్య వాళ్ళ షాపింగ్ అయితే అయిపోయింది. మరి మన జానుకు కూడా డ్రెస్సెస్ తీసుకోవాలి కదా, అందుకే జాను షాపింగ్ కోసమే స్టార్ట్ అయ్యాము. ఏంటి ఇప్పుడు ఈ కటింగ్లన్నీ చాలదు అన్నట్టుగా ఇప్పుడు నీకు బండి డ్రైవింగ్ కూడా వచ్చి ఇది కూడా మాకు చూపించాలా? అంత అవసరం అంటే చూపించాలండి, అప్పుడేగా మీకు అర్థమైంది నాకు బండి డ్రైవింగ్ కూడా వచ్చు అని చెప్పి. ఇన్ని రకాల కటింగులతో పోలిస్తే ఇది కూడా ఒక రకమైన కటింగ్ అనమాట. మా ఆయన గారు నా వెనకాల కూర్చున్నారనే కానీ మా ఆయన గారికి ఎంత భయమో, నేను బండిని తీసుకెళ్ళి దేనికి గుద్దేస్తానా, లెఫ్ట్ వెళ్ళమంటే రైట్ వెళ్ళి, రైట్ వెళ్ళమంటే లెఫ్ట్ వెళ్ళిపోతానేమో అని చెప్పి భయం వేసి ట్రాఫిక్ కనిపించగానే ఆపేసి బండి లాగేసుకున్నారు. ఇంకేం చేస్తాం, ఎలాగో తిప్పలు పడి లక్కీ షాపింగ్ మాల్ వరకు అయితే చేరుకున్నాము. బయట ఇలా బ్యాంగిల్స్ స్టాల్లా పెట్టారనమాట. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి, కాకపోతే ఏమీ తీసుకోలే. మనం ఇవన్నీ చూసే రకమే కానీ కొనే రకం కాదు. కానీ నాకు నచ్చితే మాత్రం ఎంత ప్రైస్ అయినా కొనేసుకుంటాను. బ్యాంగిల్స్ ఎక్కువగా వాడతాను, కాకపోతే two two bangles, one one bangles అట్లా వేసుకుంటాను. ప్లెయిన్వే ఇట్లా స్టోన్స్వి అవన్నీ ఎక్కువ వేసుకొని ఎప్పుడన్నా పార్టీలకి లేకపోతే ఏదన్నా ఫెస్టివల్స్ టైంలోనే వేసుకుంటా. కాకపోతే నచ్చినాయి కానీ ఏమీ తీసుకోలేదు. నిజానికి షాపింగ్ మాల్కి వచ్చామే కానీ అసలు షాపింగ్ కూడా చేయలేదు. ఆ జనాల్ని చూసే భయం వేసింది. జనాలు లోపల ఎలా ఉన్నారంటే ఈరోజు బట్టలు కొనకపోతే రేపటికి షాపింగ్ మాల్ ఎత్తేస్తారేమో అన్నంతమంది జనం ఉన్నారు. ఆ జనాన్ని చూసి భయమేసి వెనక్కి వచ్చేసాం. నిజానికి నేను చూసా కానీ నాకేమీ అంత బాగా అనిపించలే, అందుకే ఏం కొనుక్కోలే వెళ్ళిపోయాం.